నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో, ఎండలు సల్లగుండా 2 రోజులు చల్లబడ్డట్టయి మళ్ళా దంచుతుంది కదా. ఆడాడ గాలి దుమారం వచ్చి కోతకొచ్చిన మామిడికాయలన్నీ రాలిపోతున్నాయట పాపం. ఏం వానలో ఏం వాతావరణమో పోర్రి. మామూలుగా డాక్టర్లంటే స్టెథోస్కోప్ పట్టుకొని బీపీ మిషన్లు పెట్టి పేషెంట్లను చూస్తుంటారు. వాళ్ళకేమైందో తెలుసుకునేటందుకు టెస్టులు రాసి ఆ రిపోర్ట్లు వచ్చినాక దానికి తగ్గట్టు మందు గోళీలు ఇస్తుంటారు. ఖాళీ టైం దొరికితే సినిమాలు చూసుడో టూర్లేసుడో చేస్తుంటారు. కానీ కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ సారు కథే వేరున్నది పోర్రి. ఎమ్మెల్యేగా పబ్లిక్లో తిరుగుడే కాదు, దావఖాన్ల పేషెంట్లకు ఆపరేషన్లు కూడా చేస్తుంటాడు. ఇక ఇప్పుడు ఆర్టిస్ట్ కూడా అయిండు సారు.
I am doctor also artist also అంటున్నాడు కదా కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ సారు. అగ చూడురి బ్రష్ పట్టుకొని గోడల మీద ఎట్లా అక్షరాలకు రంగులు దిద్దుతున్నాడో. ఈ నెల 27 తారీఖు నాడు వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఉన్నది కదా, దానికి పబ్లిక్ అంతా హాజరుపడి విజయవంతం చేయాలని సారే బ్రష్ను రంగుల్లా ముంచి గోడల మీద రాతలు రాసిండు ఇట్లా చెలో వరంగల్ అని. ముందే డాక్టర్ అయ్యే ఎంబీబీఎస్ చదివేటప్పుడు ఎన్ని డయాగ్రామ్లు వేసిన అనుభవం ఉంటుంది ఏం కథ సార్కు. బొమ్మలు గీసి గీసి సార్కు చెయ్యి మంచిగానే తిరిగినట్టున్నది. ఇక అదే అలవాట్ల సారు మంచి అక్షరాలకు కలర్ అద్దినట్టున్నాడు. పర్ఫెక్ట్ సార్, కొద్దిగా నా సుక్క కలర్ కూడా పక్కకు పోలే, ఏం గింత బట్టలకు కూడా మరకలు అంటించుకోలే. మామూలుగా డాక్టర్లు అంటే కొంతమంది పేషెంట్లను చూసి దవాఖానలోనే ఉన్న మెడికల్ షాప్ అయినా తప్ప ఇంకోళ్ళకి అర్థం కాకుండా బరబర గీకి మందుల చిట్టి రాసిస్తుంటారు. సారేసిన పెయింటింగ్ రాతలు కూడా గట్లనే ఉంటాయేమో అని అందరూ బొగులు పడ్డారు. కానీ సారు ప్రొఫెషనల్ ఆర్టిస్టే అనిపించుకున్నాడని మురిసిరట ఇక ఆ రాతలు చూసినాక సంజయ్ సార్ అభిమానులు.
తెలంగాణలో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎంత మంచిగా అమలవుతుందో అందరం చూస్తూనే ఉన్నాం కదా. ఇక నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ఇందల్వాయి పోలీసు వాళ్ళు అయితే ఎంత పీపుల్ ఫ్రెండ్లీ పోలీసు వాళ్ళు ఉన్నారంటే కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళనే లాఠీలతోటి తోలు ఊసేటట్టు దోమే అంత ఫ్రెండ్లీగా డ్యూటీ చేస్తుర్రు.
ఏ రైట్ ఉందండి మీరు మా ఫోన్లు తీసుకోవడానికి, మమ్మల్ని కొట్టడానికి?
నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ఇందల్వాయి పోలీసు వాళ్ళు పెద్ద సిపాయిలే ఉన్నారు కదా. రౌడీలు కూడా వీళ్ళని చూసి రౌడీయిజం ఎట్లా చేయాలో నేర్చుకోవచ్చు. అవి గంత మంచిగా ఇన్స్పిరేషన్ తీసుకునేటట్టు పనిచేస్తున్నారట. ఒక ఆయన కంప్లైంట్ ఇస్తందుకు పోతే ఉల్టా ఆయననే దవాఖానలో పడేటట్టు దంచిర్రంటే ఎంత మంచిగా డ్యూటీ చేస్తున్నారో చూడురి. ఇందల్వాయి కాడ పాన్ షాప్ పెట్టుకున్న కుమ్మరి సాయిలు అనేటైనా, సార్ నా షాప్ ముంగట ఎవడెవడో వచ్చి మంద అవుతున్నాడు, దయచేసి వీళ్ళను జర భయపెట్టురి సార్ అని డయల్ 100కు ఫోన్ చేసిరట. అయితే పోలీసు వాళ్ళు వచ్చింది లేదు, వాళ్ళ మీద కేసు రాసింది లేదు. ఫిర్యాదు చేసినాక కూడా కేసులు ఎందుకు పెడతలేరు సార్ అని పోలీస్ స్టేషన్కి పోయి అడిగినందుకు, ఏంద్రో ఎక్కువ మాట్లాడుతున్నావు మాకే ఎదురు చెప్తావారా అని గోకి పోలీస్ అయినా చూడురి ఫోన్ ఎట్లా గుంజుకుంటున్నాడో.
ఎట్లా లైవ్ ఉంది, లైవ్ ఉంది. మీరు ఇట్లాంటివి చేస్తారని చెప్పేసి లైవ్ ఉంది.
పెయ్యంతా వాతలు తేలేటట్టు కొట్టిర్రు. ఇప్పుడు ఆయన దవాఖానలో పడ్డాడు. రక్షక భటులే భక్షక భటులు లెక్క మారితే జనం ఏడికి పోవాలన్నట్టు, కాకి బట్టలు వేసుకుంటే ఎవరినైనా కొట్టే హక్కు వీళ్ళకి ఎవరిచ్చిర్రు అన్నట్టు, పబ్లిక్ను కాపాడేటందుకున్న పోలీసు వాళ్ళే పబ్లిక్ను కొట్టుకుంటూ పోతే మరి వాళ్ళు ఎవరి కోసం పనిచేస్తున్నట్టు, జీతం ఇచ్చే పబ్లిక్ మీదనే గిట్ల దాడులు చేస్తే ఎట్లా అన్నట్టు. మరి పబ్లిక్ మీదనే ఎగబడుతున్న ఈ భక్షక భటుల మీద పెద్ద పోలీస్ ఆఫీసర్లు చర్యలు తీసుకుంటారా, లేదు అట్లనే మెచ్చుకొని మెడల మీద వేసుకుంటారా అన్నది చూడాలిగా.
ఎట్లా లైవ్ ఉంది, లైవ్ ఉంది. మీరు ఇట్లాంటివి చేస్తారని చెప్పేసి లైవ్ ఉంది.
కార్లు కొట్టేసిన వార్తలు చూయించినాం, బండ్లు కొట్టేసుకొని పోయిన వార్తలు కూడా చూయించినాం. సెల్ ఫోన్లు కొట్టేసింది, ఇండ్ల వడి దోసుకపోయింది, బంగారం దుకాణాలలో లూటీ చేసింది, కిరాణా షాపుల సరుకులు ఎత్తుకపోయింది, బంగారు గొలుసులు దెంపకపోయింది, కుక్క పిల్లలను ఎత్తుకపోయింది, ఇట్లా ఎన్నో తీర్ల దొంగతనాల వార్తలు చూయించినాం. కానీ కార్ల కంపెనీలకెళ్ళి కార్ల ఇంజన్లు కొట్టేసిన వార్త అయితే నేను ఇంతవరకు చూడనే చూడలేదల్లా. కానీ అసోంటి దొంగతనం కూడా అయిందో కాడ చూసిరా పోర్రి.
ఓర్ని కార్ల ఇంజన్లు అంటే చాక్లెట్లా బిస్కెట్లా? గంతలకగా కియా కార్ల కంపెనీ ఇంజన్లు కొట్టేసుకొని పోయిరట దొంగలు. మళ్ళా ఒక్కటి కాదు రెండు కాదు 900 కార్ల ఇంజన్లు అంటే మాటలా. గన్నిగనం ఇంజన్లు ఎట్లా పోయినాయో తెలుస్తలేదనుకుంటా కియా కార్ల కంపెనీ వాళ్ళు పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చిర్రు. సత్యసాయి జిల్లా పెనుగొండ కాడున్న కియా కార్ల కంపెనీ కాడికి తీరొక్క జాగాలకెళ్ళి స్పేర్ పార్టులు వస్తుంటాయి. అవన్నిటినీ ఈడ కలిపి కార్లను తయారు చేస్తుంటారు. అట్లనే తమిళనాడు కాడ తయారైన ఇంజన్లను కూడా ట్రక్కులు తెస్తుంటే దారి నడిమిట్లా ఎవడన్నా ఆపి దోసుకపోయిర్రా, లేదు కంపెనీ కంపౌండ్కి వెళ్ళి గోడ దాటిచ్చిర్రా అన్నది పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారట. అయితే ఇట్లా ఇంజన్లు పోయిన సంగతి తెలిస్తే ఇజ్జత్ పోతుందని కంప్లైంట్ లేకుండా ఎంక్వైరీ చేయమని పోలీసు వాళ్ళకు చెప్పిరట కార్ కంపెనీ వాళ్ళు. లేలే గట్లెట్లుంటది, కంప్లైంట్ ఇస్తేనే విచారణ చేస్తామన్నట్టు పోలీసు వాళ్ళు చెప్పిరట. ఇక అట్లా పోయిన నెల 19 తారీఖు నాడు ఫిర్యాదు ఇచ్చిరట. అప్పటి సంది పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇది ఇంటి దొంగల పనా బయటి దొంగల పనా అన్నది అంతా ఎరకబట్టిరట. రేపో మాపో పెద్ద పోలీస్ సార్లు ప్రెస్ మీట్ పెట్టి దొంగతనం ముచ్చట బయట పెడతారట. పాత కార్లల్లో ఇంజన్లు మాయం చేసిరంటే కామన్ దొంగల పని అనుకోవచ్చు, కానీ కొత్త కార్ల ఇంజన్లు కూడా మాయం చేసిరంటే ఆ లెవెలో కానీ మామూలు దొంగలైతే అయి ఉండరు కాదా?
ఈ భూమి మీద కష్టాలు నష్టాలు లేని దందా ఏదో ఉన్నదా అంటే రెండో మాట కూడా లేకుండా టక్కున చెప్పచ్చు, వైన్ షాపులు బార్ షాపులు నడిపే మందు దందా అని. వాళ్ళు అమ్మే మందు చేయబట్టి మందికి పరిశాన్లు వస్తున్నాయి కానీ వాళ్ళకు మాత్రం ఏసోంటి పరిశాన్ ఉండదు అనే అనుకుంటారు అంతా. కానీ సీత కష్టాలు సీతై, పీత కష్టాలు పీతై అన్నట్టు వైన్స్లు బారోళ్ళకు కూడా కష్టాలు వస్తున్నాయట ఈ నడుమ. ఏం కష్టాలో మరి?
వైన్సులు బార్లు అంటే ఒక్కతాన ముక్కలు ఒక్కతల్లి పిల్లలనే అనుకుంటారు చాలా మంది. కానీ అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి నిమిషానికి 3 పెగ్గులు 4 కోటర్లు అమ్ముకుంటా హాయిగా బిజినెస్లు నడుపుకోవాల్సిన బార్లు వైన్స్లకు అస్సలే పడతలేదు కదా ఈ నడమ. పాము ముంగిస లెక్కనే కస్సు బుస్సులు ఆడుకుంటున్నారు. వైన్సులు చేయబట్టి మా దందాలు దివాలా తీస్తున్నాయని బారోళ్ళు, మా బిజినెస్లు లాస్ అయ్యేటట్టు చేస్తున్నది వాళ్ళే అని వైన్స్లోళ్ళు. తగ్గఫర్ నడుస్తుంది పంచాది. మరి కల్పతరువుల లెక్క లాభాలే ఇచ్చుడు తప్పితే కష్ట నష్టాలు తెలియని ఈ దందాలు నడిపిస్తున్న వీళ్లకు ఏడ పంచాది పుడుతుందని అంటే,
మా కన్జ్యూమర్ ఎవరైనా వస్తే వాడికి ఓపెన్ చేసి పెగ్ మెజర్లో ఇవ్వాల్సినది పోయి బాటిల్ బాటిల్గా అమ్ముతున్నారు. సో ఇది వాళ్ళు ఈ రీటైల్ అమ్మకూడదు వాళ్ళని. రీటైల్ అవుట్లెట్స్ మాది A4, వాళ్ళు B2, వాళ్ళది ఓన్లీ బార్ ఓపెన్ చేసి సర్వ్ చేయాలి. అటువంటిది పార్సల్స్ అమ్మడం మొదలుపెట్టారు. దానికి కూడా గవర్నమెంట్ స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకొని ఉంటే ఈ ప్రాబ్లం ఉండేది కాదు.
కౌంటర్ల నలుగురు నిలబడ్డా సరిపోనంత గిరాకు ఉంటుంది. ఖరాబయ్యే మాల్ కాదు, గిరాకు ఉండదన్న బాధ లేదు. 4 చేతుల సంపాదన అనే కదా అనుకుంటారంతా. కానీ వీళ్ళకు కూడా కష్టాలు నష్టాలు తప్పలేవట బారు ఓనర్లతోటి.
రెవెన్యూ పరంగా గవర్నమెంట్కి వైన్ షాప్ ద్వారా వస్తున్నాయి. అంటే లెక్క ప్రకారంగా చూస్తే 50% వైన్ బార్లు ఉన్నా కూడా రెవెన్యూ పరంగా వైన్ షాప్ ద్వారానే రెవెన్యూ వస్తుంది. అదే బార్లకి 13 to 15% గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది. సో ఈ పరంగా కూడా గవర్నమెంట్కి రెవెన్యూ ఇచ్చేది మేమే.
రూల్స్ ప్రకారం బార్లల్లో పెగ్గు సిస్టమే ఉండాలన్నట గాని సీలిప్పని బాటిళ్లు కూడా అమ్ముకుంటా వైన్సోళ్ళ దందాలకు తూట్లు పడుతున్నారట. వాళ్ళ దందాలు రాత్రి 12 కొట్టేదాకా, ఇక వీకెండ్లలోనైతే రాత్రి 1 గంట దాకా నడుస్తుంది. అదే మా వైన్స్లో అయితే 11 అన్న పేరే గాని 10 కాగానే బంద్ చేయి బంద్ చేయని బంద్ చేపిస్తారట అని ఇట్లా గోడెలా పోసుకుంటున్నారు పట్నం ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టిన వైన్స్ల ఓనర్ల సంగపోళ్ళు. అయితే వీళ్ళ వర్షన్ ఎట్లుంటే ఈ వైన్స్లో చేయబట్టి మొత్తం లుక్సాన్ అవుతుంది మాకు, పర్మిట్ రూమ్ల పేరు మీద బాజాప్తా బార్ల లెక్క సిట్టింగ్ ఏర్పాటు చేసుకొని గంటల గంటలు కూర్చోబెట్టుకుంటున్నారు గిరాకీని. ఇట్లయితే మా బార్లకు మందుబాబులు ఎవరు వస్తారు, ఎవరు కూర్చుంటారు, మేము లచ్చలకు లచ్చలు పెట్టి ఏం ఫాయిదా అని పర్మిట్ రూమ్లు అంటే ఎట్లుండాలి, ఇప్పుడు ఎట్లా ఉంటున్నాయో ప్రూఫ్ చూపెడుతున్నారు బార్లోళ్ళు. ఇట్లా వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, యాడా చంది మాస్తు నడుతుంది పంచాది. మరి వీళ్ళ పంచాదికి ఎట్లా ఫుల్ స్టాప్ పడుతుందో గానీ మందుబాబులకు సేవ చేసుట్లా ముందుండే వైన్స్లు బార్లలో నడుమ పుట్టిన ఈ సమస్యకు పరిష్కారం దొరికేదాకా దందాలు కొన్ని వద్దులు బంద్ పెడితే బాగుండు, అర్జెంటుగా సమస్య పరిష్కారం అవుతుండే అనుకుంటున్నారట కామన్ పబ్లిక్.
అన్నట్టు ఎంత సీనియర్ మోస్ట్ ప్రొఫెషనల్ దొంగోడైనా సరే దొంగతనం చేసినప్పుడు ఆగమాగంలా ఏదో ఒక చిన్న క్లూ అన్న మర్చిపోతాడు. పోలీసు వాళ్ళకి ఆ ఒక్క క్లూ సరిపోతుంది, దొంగను దొరకబట్టేందుకు ఆ క్లూనే మస్తు యూజ్ అవుతుంది. కానీ కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలో నగల దుకాణాన్ని దోసుకున్న గీ దొంగోడు ఎవడో గాని ముదుర్లకే ముదురు ప్రొఫెషనల్ దొంగోడే అనిపిస్తుంది. వల్ల చిన్న క్లూ కూడా దొరకనియద్దని ఎంత కేర్ తీసుకుంటా పని పూర్తి చేసిండో చూస్తే పర్షాన్ అవుడు పక్కా.
కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రం ఇందిరానగర్ చౌరస్తాలున్న శ్రీ నరసింహ నగల దుకాణం ఇది. అయితే మొన్న రోజు లెక్కనే దుకాణం బంద్ చేసి పోయిరట ఓనరోలు. తెల్లారొచ్చి చూస్తే దుకాణం అంతా ఊడిచేసినట్టు దోసుకపోయిరని చూసి లబ్బ లబ్బ మొత్తుకుంటా పోలీసు వాళ్ళకి చెప్తే వచ్చి చూసిర్రు. సీసీ కెమెరాలో ఏమన్నా రికార్డ్ అయిందా అని చూస్తే అండ్ల బయటపడ్డది దొంగోని టాలెంట్ అంతా. ఇక చూడు, వెనకకెళ్ళి తలుపుకేసిన తాళం ఇరగొట్టుకొని తలుపు తీసుకొని మెల్లగా లోపలి దూరిండా. సీసీ కెమెరాల కాని రాకుండా ముఖానికి రుమాలు చుట్టుకుండు. అవుపడితే పట్టుబడతాడు కదా. ఇక ఇట్టకెళ్ళి ముంగట షాపులకు జొర్రి షోకేసులలో పెట్టిన బంగారు ఎండి నగలన్నీ సంచులకు ఉక్కుకుండు ఇట్లా. ఇక చూడు, ఏలి ముద్రలు పడకుండా చేతులకు ప్లాస్టిక్ కవర్లు ఎట్లా చుట్టుకుండో తెలివిగా. ఉన్న సరుకంతా చదిరినట్టుండుగా ముదురుగాడు. ఎంత బరువుందో చూడు సంచి తీసుకుపోతుంటే. పకడ్బందీగా అనుకున్నట్టు మొత్తం దోసుకుండు గాని మళ్ళీ ఎందుకు అనుమానం కొట్టినట్టుంది, ఏనన్నా ఏలిముద్రలు కాలిముద్రలు ఉన్నాయా అని. ఇక సంచిని దర్వాజా బయట పెట్టి డబ్బాతో నీళ్లు తీసుకొని ఏడేడ అడుగులేసిండో ఏడేడ ముట్టుకుండో అంతటా నీళ్లు చల్లిండికి ఇట్లా. పట్టుబడకుండా వీడు తీసుకున్న కేర్ చూసి పిట్లం పోలీసోళ్ళే షాక్ అయ్యారు కావచ్చు. వాసన చూసి పసిగట్టే స్నిఫర్ డాగ్ వచ్చినా గుర్తుపట్టడు కష్టమే. ఇక సూడురి వీడు ఎంత ముదిరిపోయిన దొంగతనాలల్లా. ఏ వీడొక సీనియర్ మోస్ట్ దొంగోడన్నా ఒక్క క్లూ తప్పితే ఇంకా ఏసొంటి క్లూ ఇడవకుండా పిట్లం పోలీసోళ్ళ టాలెంట్కు టెస్ట్ పెట్టిండు పో. అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొఫెషనల్ దొంగోని పనితనం గట్లుంటే ఎక్స్పీరియన్స్ లేని దొంగోని పనితనం ఇగో గిట్లుంటది. ఇగో సికింద్రాబాద్ ఏరియాలో ఓ ఇంట్లకు దూరి ఫోన్ కొట్టేసి పారిపోతుండట. ఈ ఇంటోళ్ళకి మేలుకొచ్చి ఎవడ్రా నువ్వు అని గట్టిగా లొల్లి పెట్టంగానే దెబ్బకి అదురుకొని మెట్ల మీకెళ్ళి జర్ర జారి పుర్రె వలిగిందట పోరంది. పాపం దవాఖానకి వేసుకపోయారట దొంగోన్ని.
మన ismart వార్తలల్లా రోజుకో కాడైతున్న దొంగతనాల ముచ్చట్లు చెప్పి మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం కదా. ఇక ఇవాళ మళ్ళో దొంగతనం ముచ్చటొచ్చిందో అల్లా. మనం ఏడికి పోయినా బండిని షాపుల ముంగట లేదంటే రోడ్ల మీద స్టాండ్ వేసి పోతుంటాం. మన పనిలో మనం ఉంటే దొంగల పనిలో దొంగలుంటున్నారు గిట్లా.
ఇది ఉత్తరప్రదేశ్ ముజఫర్పూర్ కాడ ఒక దుకాణం ముంగటైన సీను. మూతికి మాస్క్ వేసుకొని ఈ మురికి మొకపోడు ముఖం కనబడకుంటూ వచ్చిండు కదా, అటు ఇటు చూసిండు, జేబులకెళ్ళి స్క్రూ డ్రైవర్ అసొంటి తీసిండు, బండి తాళం పెట్టే జాగాలో పెట్టిండు, టప్ టప్ అని మేగ్గొట్టినట్టు రెండు దెబ్బలు కొట్టిండు. కథం, బండి లాక్ వచ్చేసింది. మెల్లగా బండి స్టాండ్ తీసి వెనకకు తీసిండు, కట్టుకొత్తి చాలు చేసిండు, బుర్రు అని ఆడికించి వెళ్ళిపోయిండు. అంతా కూడా 15 సెకండ్లలోనే అయిపోయింది. 2.5 లక్షల బండి అది. 15 సెకండ్లలో దొంగోడు వచ్చి స్క్రూ డ్రైవర్ పెట్టంగానే తాళం అలకగా వచ్చిందంటే ఎంత బందోబస్తున్నాయో చూడురి బండ్లు. పని అయిపోయినాక బండి అయినా వచ్చి చూస్తే ఏం కనబడుతుంది బండి. సీసీ కెమెరాలు చూస్తే దొంగోడు వచ్చి దొరబాబు లెక్క వేసుకొని పోయిందంతా వీడియోలో రికార్డ్ అయిపోయింది. పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చిండట. ఎన్ని లక్షల బండ్లైనా దొంగల తెలివి ముంగట దండిగే ఉన్నాయి కదా. ఎంత బయటికి పోయినా కూడా అప్పుడప్పుడు బండి మీద నజరేసుకుంటూనే ఉండాలి. దోమల లెక్కనే దొంగలు బాగా మోపాయిరు.
పెట్రోల్ బంకులకు పోతాం, పెట్రోల్ అయితే పెట్రోల్ కొట్టమంటాం, డీజిల్ అయితే డీజిల్ కొట్టమంటాం. నగదుంటే పైసలు ఇస్తాం, లేదంటే క్రెడిట్ కార్డో డెబిట్ కార్డో గీక్తాం. ఇప్పుడు కార్డుల వాడకం తక్కువ కాబట్టి UPI QR code scan చేసి ఇట్లా పైసలు కొడతాం, అట్లా వెళ్ళిపోతాం. కానీ బంకుకు పోయి అందరు కస్టమర్లు గిట్లుండరు. అప్పుడప్పుడు ఇసోంటి కంతిరిగాలు కూడా వస్తుంటారు.
పెద్ద కార్లు వచ్చిర్రు పెద్ద మనుషులు అనుకున్నాడు గీ బంకులో పనిచేసే అన్న. ఫుల్ ట్యాంకు డీజిల్ కొట్టమంటే కొట్టిండు. సారు ట్యాంక్ ఫుల్ 5,000 అయిందని చెప్పిండు. సరే స్వైప్ మిషన్ ఉన్నదా అంటే ఉంది సార్ అని తీసుకపోయి ఇచ్చిండు. 2-3 సార్ల కార్డు గీకినట్టు చేసిర్రు. పేమెంట్ కాలే. జెర్సే పేమెంట్ చేస్తున్నట్టు కటింగ్ కొట్టిర్రు. కారు లోపల మిషన్ పట్టుకొని అట్లనే ఉన్నాడు బంకులో పనిచేసేటాయన. కథం కారు స్టార్ట్ చేసిర్రు, కారును దంచుకొని వెళ్ళిపోయారు. ఆగురు సార్ ఆగురు సార్ అని బంకులో పనిచేసే అన్న ఎంబడి ఉరికినా పాయిదా లేకుండా పోయింది. నయం ఇంకా ఆయనను కారు కిందేసి తొక్కుకొని పోలేదు. హనుమకొండ పరకాల రోడ్డుకు నడికూడ కాడున్న బంకులైంది ముచ్చట. రాత్రి పావుతక్కువ 11ంటికి వచ్చిన బద్మాష్ గాళ్ళు పుల్లి ట్యాంకు డీజిల్ కొట్టించుకొని పైసలు ఇవ్వకుండా పరారైపోయారు. జప్పన బంక్ ఓనర్కు మతలావిస్తే ఆయన పోయి పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిండట. ఇక పోలీసు వాళ్ళు సీసీ ఫుటేజ్ చూసి ఇది దొంగల పనా, తెగిడిచిన చిల్లరగాళ్ల పనా అన్నది దేవులాడుతురు. అయితే కారుకు నెంబర్ ప్లేట్ లేకపోయేసరికి ఖచ్చితంగా వీళ్ళు అంతర్రాష్ట్ర దొంగల ముఠాగాళ్ళే అయ్యుంటారేమో అని పోలీసు వాళ్ళు అనుమానపడుతున్నారు.
ఎప్పుడన్నా గంగతానం పోయినప్పుడు గోదాట్ల ఒక్క తాబేలు అవుపడితేనే ఈ తాబేలు తాబేలు అని మస్తు మురిసిపోతుంటాం. సముద్రం దిక్కు పోతే పెద్ద పెద్ద తాబేలు కనిపిస్తుంటాయి. అంత పెద్ద వాటిని చూస్తే ఫస్ట్ అయితే భయం అవుతుంది, ఆ తర్వాత వాటిని చూసి టిక్క టిక్క ఫోటోలు కొట్టబుద్ధి అవుతుంది. అయితే శాప పిల్లల కేంద్రాలు, మొసళ్ళ కేంద్రాలు ఉన్నట్టే తాబేళ్లను కాపాడి వాటి గుడ్లను పొదిగేసి పిల్లలైనాక సముద్రంలో ఇడిచిపెట్టే సంరక్షణ కేంద్రాలు కూడా ఉన్నాయి. అప్పుడే పుట్టిన తాబేళ్లను సముద్రంలో ఇడిచిపెడుతుంటే ఉష్కలవాడి షెట్ట షెట్ట ఎట్లా నడుచుకుంటూ పోతున్నాయో చూడుర్రి.
సుడురి జర జర వాక్కుంటా ఎట్లా పోతున్నాయో బుజ్జి బుజ్జి తాబేలు పిల్లలు. అరేవా ఈడ చూడురి ఉష్కలకెళ్ళి ఎట్లా బయటకు వస్తున్నాయో. మొత్తం తాబేళ్ల మందనే ఉన్నది కదా. కృష్ణా జిల్లా మచిలీపట్నం మండలం గిరిపురం బీచ్ కాడ ఫారెస్ట్ శాఖోళ్ళు వీటిని ఇట్లా నీళ్ళ ఇడిచిపెట్టిర్రు. ఇవన్నీ కూడా బందర్కాడున్న తాబేళ్ల సంరక్షణ కేంద్రంలో పొదిగేసిన గుడ్ల నుంచి వచ్చిన పిల్లలట. ఇక పిల్లలు పుట్టంగానే అన్నిటినీ తీసుకొచ్చి ఇట్లా సముద్రంలో ఇడిచిపెట్టిర్రు. ఇవన్నీ ఆలివ్ రిడ్లే జాతి అనే తాబేళ్ళట. ఏం తక్కువ 300 ఉన్నాయట. ఇక మంచిగా బీచ్లు ఇడిచిపెడితే జర జర వాక్కుంటా నీళ్ళ కురికినాయి బుడ్డ బుడ్డ తాబేలు. ఇక పబ్లిక్కు తాబేళ్ల కుప్పలను చూసి టిక్క టిక్క ఫోటోలు కొట్టుకొని మురిసిరు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.